దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మన మధ్య శ్రీ గుండాబత్తిన దేవదానం గారు ఉన్నారు. మరి మిస్అండర్స్టాండింగ్ ఆఫ్ వేదాస్ అనే అంశం మీద ఆయన మాట్లాడదలిచారు. మరి ఈ వీడియోని వీక్షించి ఈ వీడియోని అనేకులకి షేర్ చేసి మరి స్పందిస్తారని ఆశపడుతూ ఈ వీడియోని ఆరంభిస్తున్నాం. ముఖ్యంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మరి అనేకులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే కనుక మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది కనుక దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని స్పందిస్తారని ఆశపడుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ఈ యూట్యూబ్ ద్వారా ఈ సందేశాన్ని వింటున్నటువంటి శ్రోతలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ యేసు ప్రభు నామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు నేను ఇచ్చిన సందేశాలని మీరు ఆదరించిన ఆదరించినందుకు, మీ అభిప్రాయాలు చెప్పినందుకు మీకు వందనాలు. పోయినసారి ఏం చెప్పానంటే, ఏ మతంలోనైనా రెండు రకాలైనటువంటి థియాలజీలు ఉంటాయి. పెర్పెక్చువల్ థియాలజీ అంటే పర్ఫెక్ట్ అయింది, తప్పులేని థియాలజీ ఉంటుంది. రెండోది పర్వర్టింగ్ థియాలజీ ఉంటుంది, తప్పు త్రోవలోకి నడిపించేది అని చెప్పాను. అది పోయినసారి పర్పెక్చువల్ థియాలజీ ఎలా ఉంటుందో చెప్పాను. ఇప్పుడు పర్వర్టింగ్ థియాలజీ, తప్పు త్రోవలోకి నడిపించేది ఎలా ఉంటుందో మీకు చెబుతానని చెప్పాను. అందుకని ఇవాళ దాన్ని చెప్పుకుందాం. తప్పు త్రోవలోకి నడిపించే థియాలజీ అంటే ఆ పదం కొంచెం హార్డ్గా ఉంది. హిందూ సహోదరుల్ని, క్రైస్తవ సహోదరుల్ని సమాధానపరిచే పరిచర్య చేయాలని నా ఉద్దేశం. యేసు ప్రభు కూడా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నారు. కనుక నేను మీకు ఇచ్చే సందేశం మీకు మాకు మధ్య డిస్టెన్స్ని పెంచకుండా దగ్గరగా మనల్ని చేర్చేలాగా ఉండాలి. అందువలన తప్పు త్రోవలోకి నడిపించే థియాలజీ అనే పదాన్ని వదిలేసి మిస్అండర్స్టాండింగ్ వేదాస్, వేదాలను అపార్థం చేసుకుంటా అని పేరు పెట్టుకుంటే అది బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే, వేదాలను అపార్థం చేసుకుంటా, అర్థం చేసుకోలేక కొన్ని ఇబ్బందులకు గురవుట అనేది చెబుతున్నాను. మీకు ఇప్పుడు ఒకటే ఒకటే నా దగ్గర ఉన్నటువంటి నోట్స్ని మీకు చెప్పుకుంటా పోతాను. యజుర్వేదము ఇరవై ఆరు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు నేను మీకు తెలుగు చెబుతున్నాను.
ఇక్కడ ఒక ఋషి దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు, ఒక సహాయాన్ని కోరుతున్నాడు. ఏమంటే, ఓ దేవా, స సర్వ సృష్టికి సర్వజనులకు సంరక్షకుడా, స్వార్థరహితులైనటువంటి పండితులకు పోషకుడా, అగ్ని భూమి ఐక్యంగా ఉండి అవి నాకు సహాయము చేయాలి. గాలి ఆకాశము సఖ్యంగా ఉండి నా కోరికను సిద్ధింప చేయాలి. సూర్యుడు అతని వెలుగు నాకు అనుకూలంగా ఉండుగాక. నీరు మేఘాలు నాకు సహాయకరంగా ఉండాలి. నీవు ఈ ఏడు శక్తుల ద్వారా నాకు సహాయం చేస్తే ఈ సంగతిని మానవాళికి మేలుకరంగా ఉండినట్లు బ్రాహ్మణులకు, క్షత్రియులకు, శూద్రులకు, వైశ్యులకు, అట్టడుగున అధమస్థానంలో ఉన్న వారికి అందరికీ తెలియజేస్తాను అని ఈ ఋషి ప్రార్థన చేస్తున్నాడు. ఈయన కోరేది ఏంటంటే, ఎందుకంటే ప్రకృతి శక్తులు గనక వ్యతిరేకంగా ఉంటే తుఫాను, గాలి ఇవన్నీ కూడా, అతివృష్టి, అనావృష్టి, ఇవన్నీ పాడి పంటల్ని పాడు చేయడం, జీవన విధానాలను పాడు చేస్తాయి. అందులో ఇవన్నీ కూడా ఒకదానికొకటి విభేదించుకొని తుఫానులు, వరదలు ఇవన్నీ రాకుండా నాకు సహాయకరంగా ఉండి ఉంటే నా జీవితం ప్రశాంతంగా కనుక సాగితే నువ్వు నాకు ఈ మేలు చేస్తావని చేశావని నేను అందరికీ చెప్పుకుంటా అన్నారు. అంటే ఏంటి, దేవుడు మానవుడికి చేసినటువంటి మేళ్లను గుర్చి, ఆయన కృపలను గుర్చి అందరికీ చెప్పుకోవడం సబబు, మంచిది అని ఇక్కడ తెలుస్తుంది. అట్లాగే వేదాలలో ఉన్నటువంటి దేవుడు, ఆయన ఔన్నత్యము, ఆయన మంచితనము, ఆయన మంచి క్రియలు మానవులందరికీ తెలియడం మంచిది అని ఇక్కడ అర్థమవుతుంది. ఈ వచనం మరి మన పండితులకి అర్థమై ఉంటే మరి అందరికి వేదాలు అందరికీ అని తెలుస్తుంది. వేదాలు అంటే ఏం లేదు, దేవుని గుర్చిన జ్ఞానం. వేదము అంటే రైట్ నాలెడ్జ్, దేవుని గురించినటువంటి సరైన జ్ఞానం అని అర్థం. దేవుణ్ణి గురించినటువంటి సరైన జ్ఞానం, ఆయన ఎంత మంచి దేవుడు, ఎంత ప్రేమమయుడు, ఎంత కరుణామయుడు, ఆయన ప్రార్థన చేస్తే ఎలా జవాబిచ్చారు, ఇవన్నీ చెప్పడం ఇదే వేదం అంటే. కాబట్టి ఈ వేద జ్ఞానం అనేది అంటే దేవుని గురించినటువంటి జ్ఞానం మానవులందరికీ తెలియడం సబబు అని ఇక్కడ అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు మన దేశంలో వేదాలు అందరూ చదవకూడదనడం, స్త్రీలు చదవకూడదనడం, శూద్రులు గనక వేదము వింటే వాళ్ళ చెవుల్లో సీసం కరిగించిపోయడం, వాళ్ళ ఒక వేదవచనం గనక పలికితే వాళ్ళ నాలుకలు కోసేయడం, మరి ఇలా చేశారు కదా ఒకప్పుడు. మరి ఈ వేదం యజుర్వేదం ఇరవై ఆరో అధ్యాయం వాళ్ళకి అర్థమై ఉంటే మరి ఇలా నాలుకలు కోసేవాళ్ళ, చెవుల్లో శేషం పోసేవాళ్ళ, ఆడవాళ్ళని వినకూడదు చదవకూడదని అనేవాళ్ళ, మరి శూద్రులు వినకూడదు చదవకూడదని ఎందుకన్నారు? అస్పృశ్యులంటే పంచములని వాళ్ళని ఊరవతలు గెంటేశారు, వాళ్ళకి వినేది లేదు చదివేది లేదు. ఇక శూద్రులంటే మిగతా మూడు కులాల వాళ్ళ ఇళ్లల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ వేదం ఏమైనా పట్టించుకుని ఉంటే ఆ పని చేసుకుని తిరుగుతూ కనుక విన్నారనుకోండి, అది పాపమా? వాళ్ళ చెవుల్లో శేషం కలిగించి పోస్తే వాళ్ళంత భయంకరమైన సఫర్ అవుతారు. వాళ్ళు వేదం వింటున్నప్పుడు ఆ మా మంత్రం వాళ్ళకి కొంచెం వంట పెట్టిందనుకోండి, అది కొంచెం నో నోటితో రిపీట్ చేశారనుకోండి, నాలుగు కోసేయడం అంటే చేసిన కాలం ఒకటి జరిగింది కదా మన దేశంలో. మరి ఎందుకు అలా చేశారు? వేదాలు అర్థమైనట్ట అర్థం కానట్ట? కాబట్టి మన సబ్జెక్ట్ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వేదాస్, వేదాలను అర్థం చేసుకోలేకపోవడం లేదా అపార్థం చేసుకోవడం. ఈ వేదవచనం మన పండితులకి మన పూర్వీకులకి అర్థం కాలేదు కాబట్టి అది ఎవరికీ తెలియకూడదని దాని అనువాదాలు చేయకుండా ఎవడో వినకుండా కట్టడి చేసుకున్నారు. అంటే మీకు ఇప్పుడు బోధపడ్డట్టే కదా, వేదాలు అర్థం చేసుకోవడం మన దేశంలో సబబుగా సరిగ్గా లేదు అని తెలుస్తుంది. మరి వేదాలను ఎందుకు ఇలా చేశారు? మా పూర్వీకులకు చెవుల్లో శేషం ఎందుకు పోశారు, నాలుకలు ఎందుకు కోశారు, మేము వినకూడదని ఎందుకు చేశారు అని ఇప్పుడు అడిగేవాళ్ళు ఉన్నారా అంటే అట్లా కూడా లేరు. యేసుక్రీస్తు విదేశీ దేవుడు, అన్యమత ప్రచారం, బలవంత మత మార్పిడి ఈ ఈ కంటత చేశారు. కానీ ఇదేంటయా గతం ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నించేవాళ్ళు ఎవరు కూడా లేనట్లు కనబడుతుంది. నెక్స్ట్ రెండో పాయింట్కి వస్తున్నాం. తిరుపతిలో వేద పాఠశాల ఒకటి ఉంది. ఆ వేద పాఠశాల యొక్క అడ్వర్టైజ్మెంట్ మీకు చూపెడతాను, కానీ మీరు చదవలేరు, ఎందుకంటే చిన్న అక్షరాలు ఇవి. ఆయన చూడండి.
చూసారా, ఈ వేద పాఠశాలలో చేరాలంటే బ్రాహ్మణుల పిల్లలకే ప్రవేశం. ఏడు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బ్రాహ్మణ పిల్లలు చేరాలి. వాళ్ళ బ్రాహ్మణులు అని కుల ధృవీకరణ సర్టిఫికేట్ కూడా చూపించాలి. ప్రవేశ రుసుము లేదు. భోజనము వసతులు ఉచితం. నెలకు ఐదు వందల రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. ఆ స్టైఫండ్ పిల్లోడి పేరట ఒక అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంకులో వేస్తారు. ఎప్పటికప్పుడే తీసుకోకూడదు. అతను కోర్సు అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు తన డబ్బు తాను తీసుకోవచ్చు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము వీటికి ఒక కోర్స్, వాటికి పది సంవత్సరాలు. దివ్య ప్రబంధము అనేది ఒక కోర్స్, దానికి నాలుగు సంవత్సరాలు. దానికి చేరేవాడు దానికి చేరొచ్చు, దీనికి చేరేవాడు దీనికి చేరొచ్చు. మరి వీళ్ళు నేర్పించే వాటిల్లో యజుర్వేదం కూడా ఉంది కదా. మరి యజుర్వేదం ఇరవై ఆరు ఒకటి నుంచి మూడులో వేదాలు అందరికీ అని అన్నప్పుడు మరి మరి ఇది ఏం చెప్తారు, ఏమి నేర్పిస్తారు ఆ పాఠశాలలో? కాబట్టి ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, వేదాలు హిందూ మత గ్రంథాలు అన్నప్పుడు హిందూ మతంలో చాలా కులాలు ఉన్నారు కదా, అందరినీ రానివ్వాలి వేద పాఠశాల. దేవుణ్ణి గురించిన జ్ఞానం అందరూ నేర్చుకోవాలి. మరి బ్రాహ్మణులకే అంటే మరి హిందూ మత గ్రంథాలు ఎందుకు అనాలి? బ్రాహ్మణ మత గ్రంథాలను మీరు మీకు ఎవరికి సంబంధం లేదు, ఇవి మావి అనండి. హిందూ మత గ్రంథాలు అన్నప్పుడు అన్ని కులాల వాళ్ళని కూడా రానివ్వాలి. మరి ఎందుకు అలాగా చేయడం? మరి ఇవి అందరికీ అని అర్థమైతే మరి బ్రాహ్మణులకే ప్రవేశం అని ఎందుకంటున్నారు? మరి ఇతర కులాల వాళ్ళు వేదాలు మా మత గ్రంథాలు, వాటితో మీకేం పని అని క్రైస్తవులు అడుగుతున్నారు. మరి అది అడుగుతున్నారు కానీ వేద పాఠశాల దగ్గరికి వెళ్ళి వేదాలు అందరూ మా హిందూ మత గ్రంథాలు అయినప్పుడు బ్రాహ్మణులకి ఏంటా మా పిల్లల్ని చేర్చుకోమని ఎందుకు అడగట్లేదు? వేదాలు మా గ్రంథాలు మీరెందుకు చదువుతున్నారు, మీకేం పని అంటున్నారు. మా పిల్లల్ని ఎందుకు చేర్చుకోవాలని అడగచ్చు కదా. మరి ఆ ఆలోచన, ఆ చైతన్యం మన వాళ్ళకి రాకపోవడం చాలా విచిత్రమైనటువంటి విషయం. మరి బైబిల్ క్రైస్తవ మత గ్రంథం అని, అది యేసు ప్రభును స్వీకర బైబిల్ క్రైస్తవ మత గ్రంథం అని హిందువులు యేసు ప్రభును స్వీకరించడం లేదు. ఖురాన్ ముస్లింల మత గ్రంథం అని అల్లాను స్వీకరించడం లేదు. మరి వేదాలు బ్రాహ్మణుల గ్రంథాలైనప్పుడు అందరి దేవతలను మరి శూద్రులు ఎందుకు స్వీకరిస్తున్నారు?
బ్రాహ్మణులకే వేద పాఠశాల ఉన్నప్పుడు, ఆ గ్రంథాలు వాళ్ళైనప్పుడు, మన అందులో దేవతలు వాళ్ళ దేవతలు కదా. మరి శూద్రులు ఎందుకు ఆ దేవతలను పూజించాలి? అవి మీ బ్రాహ్మణ దేవతలు అని చెప్పి అనుకోవాలి కదా. అప్పుడు శూద్ర కులాల వాళ్ళు వాళ్ళు వేరే దేవతలను తయారు చేసుకొని, వేరే పుస్తకాలు రాసుకొని, వేరే దేవుడిని తయారు చేసుకొని, ఆ వేరే థియాలజీ తయారు చేసుకోవాలి. మరి అట్లా చేసుకుంటున్నారా? చేసుకోవట్లేదు. మా పిల్లలు ఎందుకు రానివ్వరు అని అడుగుతున్నారా? అలా అడగటం లేదు. మరి పూర్వకాలం మా యొక్క శూద్రులు నాలుకలు ఎందుకు కోశారు, చెవులో శేషం ఎందుకు పోశారు అని మీరు అడగడం లేదు. కాబట్టి ప్రియులారా, వేదము అనేది అందరికీ అని అర్థం అవ్వలేదు అని తెలుస్తుంది. యజుర్వేదంలో ఉన్నటువంటి మంత్రం ఆ ఋషి చెప్పింది ఎవరికి తెలియలేదు, అర్థం చేసుకున్నాం. ఇంకొక పాయింట్కి వస్తున్నాం. దేవదాసి వ్యవస్థ అనేది ఒకటి ఉండేది పూర్వకాలం, ఇప్పుడు లేదు. చక్కటి అమ్మాయిల్ని, అభం శుభం తెలియనటువంటి ఆడపిల్లల్ని దేవాలయాల్లో దేవదాసీలుగా పెట్టి వాళ్ళతోటి వ్యభిచారం చేస్తూ, ఇంకా దా దేవాలయాన్ని ధర్మకర్తలు ఏమైనా డబ్బున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఏమైనా పలానా పిల్లని ఒకసారి రాత్రి పంపించంటే పంపించటం, ఆ విధంగా చేసేవారు. మరి అది ధర్మమేనా? ఇప్పుడు మన అందరికి కూడా తల్లి ఉంది, భార్య ఉంది, కూతుర్లు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు. ఇలా ఉంటుండగా నీ బిడ్డలకు సాటి అయినటువంటి ఇంకొకరి బిడ్డను తీసుకొచ్చి దేవదాసి అని వ్యభిచారం చేయించడం తప్పు కదా. అది ఏ దేవుడు చెప్పాడు అలా చేయించమని? దేవాలయంలో ఏ గ్రంథంలో ఉందని ఎందుకు దేవదాసి వ్యవస్థని పెట్టారు? కాబట్టి మీ ఒక ఉపనిషత్తులో ఒక సంగతి చెబుతాను నేను. ఉపనిషత్తుల కాలంలో జాబాలి అని పేరు కలిగినటువంటి ఒక దేవదాసి ఉండేది. ఆమెకు ఒక కొడుకు ఉండేవాడు. ఆ పిల్లవాడి పేరు సత్యకాముడు. అతడు ఐదో తరగతి సంవత్సరాలకు వచ్చేసరికి ఆ పిల్లవాడిని ఒక పాఠశాలలో చేర్పించాలని తల్లి ఒక గురుకుల పాఠశాలకు పంపించింది. ఫలానా గురువుగారి దగ్గర బడిలో చేరునాయనా అని. ఆ గురువుగారు అడిగారు, నీ తండ్రి పేరేంటి, నీకు ఏ నీది ఏ గోత్రం అని అడిగారు. ఇప్పుడు ఆ కుర్రోడు వచ్చి మా అమ్మని అడుగుతానని చెప్పి వచ్చి వాళ్ళ అమ్మని అడిగాడు జాబాలిని. ఏమంటే, అమ్మా నా తండ్రి పేరేంటి, మన గోత్రం ఏంటి అని అడిగాడు. ఇప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, బాబు నేను చాలా ఆశ్రమాలలో దేవదాసిగా పనిచేశాను, ఎంతోమంది పురుషులు నన్ను లైంగికంగా అనుభవించారు, నువ్వు ఎవరి కడుపును పుట్టావో కడుపును పడ్డావో నాకు తెలీదు, కనుక నీ తండ్రి ఎవరో నీ గోత్రం ఏంటో నేను చెప్పలేనయ్యా అన్నది.
అప్పుడు ఆ పిల్లవాడు అదే విషయాన్ని వెళ్ళి గురువుకి చెప్పాడు. ఆ గురువు గారు అతని సత్యానికి, అతని నిజాయితీకి ముగ్ధుడై అతన్ని గురుకుల పాఠశాలలో చేర్చుకున్నాడు. అందువలన అతను ఎప్పుడూ కూడా అబద్ధం ఆడ్డట. అందువలన అతను సత్యకాముడు అని అతని పేరు. తల్లి పేరు పెట్టి సత్యకామ జాబాలి అని పేరున అతన్ని పిలిచేవారు. మరి ఈ విధంగా ఎంతోమంది అమ్మాయిల్ని ఆ అక్రమ సంబంధాలకి వాడుకొని వాళ్ళ గర్భవతులై వాళ్ళ పిల్లలు కానీ ఆ పిల్లలకు తండ్రులు ఎవరో తెలియక ఇలాంటి దురవస్థని ప్రవేశపెట్టారే. ఇది ధర్మమేనా? ఇది దేవుడు చెప్పిన బోధేనా? ఇది ఇది దేవజ్ఞానమేనా? ఇది వేదజ్ఞానమేనా? ఇది మరి తప్పు కదండి. మరి ఇప్పుడు రెండవది దానికి వస్తున్నాం. సతీ సహగమనము అని ఒకటి ఉంది. పూర్వకాలంలో పురుషుడు చచ్చిపోతే అతన్ని కాల్చాలి, అతనితో పాటు భార్యను కూడా బతికిన వాడిని కాల్చేయాలి. మరి ఆ బతికిన స్త్రీని ఆ చితి మీద పెట్టి నిప్పంటించినప్పుడు ఆమె మంటలకు భయపడి దూకేస్తే ఆ పురోహితులు బయట ఉండి పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని ఆవిడ బలవంతంగా కర్రలతో నిప్పుల్లోకి తోసి, అమ్మ నువ్వు భయపడద్దు, నీ భర్త దగ్గరికి వెళ్తావు, నువ్వు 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 స్వర్గంలో భర్తతో ఉంటావు, నువ్వు కంగారు పడకని బలవంతంగా తోసేవాళ్ళట. మరి వాళ్ళ ప్రాణాలు ఎంత విలవిల్లాడాయో, ఎంత అల్లాడిపోయినాయో. ఒక ఒక అమ్మాయిని అలా తోస్తుంటే వాళ్ళ తల్లిదండ్రుల గుండెలు ఎలా రోధించాయో, వాళ్ళకి పిల్లలు కూడా ఉంటే ఆ పిల్లలు వాళ్ళెంత అల్లాడారు. ఇంత ద్రోహాన్ని చేయడానికి భక్తేనాది? అది ఏ వేదం చెబుతుంది? ఏ దేవుడు చెబుతున్నాడు? అది వేదజ్ఞానమేనా, దైవజ్ఞానమేనండి? అయితే రాజా రామ్మోహన్ రాయల్ గారు లాంటి సంఘ సమర్ సంఘ సంస్కర్తలు బయలుదేరి ఎంతోమందిని ఎంకరేజ్ ఎంకరేజ్ చేసుకొని ప్రభుత్వంతో డీల్ చేసి ఆ దురాచారాలని మాన్పించారు. లేకపోతే ఈ రోజు కూడా చంపుతూనే ఉంది ఆడపిల్ల. అండి. రెండవది, ఒక స్టేజ్లో ముసలి మగాడికి కుర్రపిల్లని ఇచ్చి పెళ్లి చేసేవాడు. అతను ముసలోడు కాబట్టి పుట్టుకని చచ్చేవాడు కొద్ది రోజులకి. మరి ఆడ ఆడపిల్ల విధవరాలు అనడం, ఆ అమ్మాయికి బోడిగుండు చేయడం, తెల్ల చీర కట్టడం, ఒక ఇంట్లో మూల ఉండమనడం, ఇంకొక పెళ్లి చేసుకోకుండా చేయడం, ఆ విధంగా ఆడవాళ్ళని అట్లా కూడా చేశారు. అప్పుడు కందుకూరి వీరేశలింగం గారు అనేటువంటి పంతులు గారు బయలుదేరి ఆయనకు ఒక స్కూల్ ఉంది. యవనస్తులైనటువంటి అబ్బాయిలతోటి మంచి అమ్మాయిల గురించి మాట్లాడి, అయ్యా ఈ విధంగా పొరపాటున ఈ అమ్మాయికి ఇలా అయిపోయింది, నువ్వు పెళ్లి చేసుకోరా అని చెప్పి ఎంకరేజ్ చేసి పెళ్లి పెళ్ళిళ్ళు చేయించేవారు. దానికి అపోజిషన్స్ వచ్చాయి, అతని వ్యతిరేకతలు చాలా వచ్చాయి. అవన్నిటిని కూడా వాళ్ళు జయించి సంఘ సంస్కర్తలు వీటిని జయించి విధవరాండ్రకు పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యేలాగా వాళ్ళు వర్కౌట్ చేశారు. కాబట్టి మనం అందరమే ఇతర దేశాలు వదిలేయండి, మనందరం హిందువులు అయినప్పుడు మనలో ఇంత వివక్షత, ఇంత దారుణాలు, మరి మనకే వాళ్ళకే బిడ్డలు ఉన్నారు, ఇలాంటి ఆడపిల్లలకి ఇలాంటి ద్రోహాలు అన్యాయాలు చేశారే, అది భక్తి అని అంటారా? అది వేద జ్ఞానం అంటారా? అది దేవుడు చెప్పిందంటారా? మరి వేదాలలో ఇలాంటివి ఉన్నాయా? మరి లేనప్పుడు ఎందుకు ఇలాంటివి చేశారు అని ప్రశ్నించేవారు లేరు. ఒకరు ఇల్లు కట్టుకున్నారంటే ఆ ఇంటిలో స్టార్టింగ్లో గృహప్రవేశం ఒక ఆవుని తీసుకొచ్చి వాళ్ళకి లేకపోతే ఇంకో ఆవున్నోడి దగ్గర పోయి అద్దెకి తెచ్చి డబ్బులు ఇచ్చి ఆ ఆవుని తెచ్చి ఆ నట్టెంట నిలబెడతారు, నిలబెడతారో కట్టేస్తారు మొత్తం. ఆ ఆవు అక్కడ ఒకటికి వేయాలి, ఉచ్చబోయాలి. ఆ గదిలో ఉచ్చబోస్తే ఆ ఇంటికి పుణ్యం వస్తుంది అని. మరి ఆవు ఉచ్చ విలువ కూడా ఆడవాళ్ళకి లేదా ఈ దేశంలో? చెప్పండి. బతికిన అమ్మాయిని చచ్చిపోయిన భర్త కాల్ చేస్తున్నామంటే మరి ఆ ఆవు ఉచ్చకున్న విలువ కూడా లేదా? మరి ఆ అభంశబం తెలియని పిల్ల ముసలోడికి ఇచ్చేసి ఆ ముసలోడు పుట్టుకమంటే ఆ పిల్లని పనికి మాలిందనడం, ఆ పిల్ల బయటకు వస్తే బయటకు పోయేవాళ్ళు ఆ అటువంటి పిల్ల ముఖం చూస్తే శని అనడం, ఇవన్నీ మరి మీరు చెప్పండి. ఆవు ఉచ్చకంత ప్రాధాన్యత ఉంటే ఆడవాళ్ళకి ఈ దేశంలో ఏం ప్రాధాన్యత లేదా? మరి ఇలాంటి అన్నీ కూడా మన దేశంలో ప్రవేశపెట్టారంటే మరి అది ఏ వేద జ్ఞానం మీరే చెప్పాలి. మీరు చెబితే నేను వింటాను, వినాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా సంఘ సంస్కర్తలు బయలుదేరి ప్రభుత్వంతో డీల్ చేయగా ఇవన్నీ ఆపేశారు. ఏంటి? సతీ సహగమనము, బాల బాల వివాహాలు, చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయడాలు, ఇవన్నీ కూడా స్టాప్ చేశారు. లేకపోతే అవి ఇంకా కొనసాగుతూనే ఉండేవి. మరి పద సనాతన ధర్మాల్ని పునరుద్ధరించాలంటుంటారు కొన్నిసార్లు పండితులు. సనాతన ధర్మాన్ని కాపాడాలి, మన దేశంలో సమ సనాతన ధర్మం అడ్డుగంటిపోతుంది, సనాతన ధర్మాన్ని పునరుద్ధరించాలంటుంటారు. అంటే సనాతన ధర్మం అంటే ఏంటి? మళ్ళా దేవదాసి వ్యవస్థ, మళ్ళా సతీ సహగమనం, ఇవన్నీ మరలా పెట్టి దేవాలయాల్లో వ్యభిచారాలు చేయించాలని ఆ ధర్మాన్ని స్థాపించాలి. ఏంటి సతీ సహగమనం? సార్ ఏంటి ధర్మ, సనాతన ధర్మం ఏంటంటే చెప్పండి. నాకు ఎంఎస్ రాయుడు గారని ఒక ఆయన స్నేహితుడు ఏర్పడ్డారు. ఇక్కడ ఆయన రాజమండ్రి దగ్గర ధవళేశ్వరంలో ఉంటారు. ఆయన ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలకు ఒక హిందూ సంస్థకి చైర్మన్, ప్రెసిడెంట్ ఆయన.
వేదాలలో యేసు ప్రభు దర్శనం అని నా పుస్తకం చదివి ఆయన నన్ను తిట్టి తిట్టి ఉత్తరం రాశారు రాశారు. నేను చాలా మంచిగా ఆయన ఇంకొక పుస్తకం పంపించి మంచిగా రాసేవాడిని. మళ్ళా తిట్టేవాళ్ళు, మళ్ళా ఇంకొక పుస్తకం పంపించేవాడిని. మీరు బలవంతం మత మార్పిడి చేస్తున్నారు, మత మార్పిడి వాస్తవమా అనే పుస్తకం పంపించేవాడిని. అప్పుడు ఆయన చివరికి ఏమనంటే, నేను నిన్ను ఎంత తిట్టినా కూడా నువ్వు మళ్ళా నన్ను తిరిగి తిట్టకుండా బాగా రాస్తాను ఏంటి ఉత్తరాలను, మళ్ళీ అదో కోపం, నేను తిరిగి తిట్టలేదనేది కూడా మళ్ళీ నా నేరం అన్నాడు. ఇప్పుడు నేను చెప్పాను, అయ్యా మీరు తిడితే మేము తిట్టకూడదు, మేము కొడితే మేము కొట్టకూడదు. యేసు ప్రభు మాకు ఇచ్చినటువంటి కాండక్ట్ రూల్స్ అవి. ఆ చెంప కొడితే ఈ చెంప తిప్పమన్నారు, తిడితే దీవించమన్నారు, శపిస్తే ఆశీర్వదించమన్నారు, అవి మా రూల్స్ అవి, అందుకని మీరు అన్నట్టు నేను అనకూడదయ్యా అని నేను ఉత్తరం రాసేవాడిని. ఒకరోజు సడన్గా ఆయన ఏమైందంటే నాకు ఉత్తరం రాశారు, తమ్ముడు ఎలాగున్నావు, మరదలు ఎలాగుంది, పిల్లలు ఎలాగున్నారు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నాకు ఒంట్లో బాగలేదు, ఒకసారి వచ్చి చూసిపో అని రాశారు. ఇంత తిట్టిన ఆయన. అప్పుడు నేను సుబ్బారావు చౌదరి గారు, డేవిడ్ పాస్టర్ గారు, స్టీవెన్ పాస్టర్ గారు, సుబ్బారావు గారు కారు ఉంటే ఆ కారు వేసుకొని ధవళేశ్వరం వెళ్ళాం ఎంఎస్ రాయుడు గారి దగ్గరికి. వెళ్ళి కొన్ని గంటలు ఉన్నాం, మాట్లాడుకున్నాం, పరామర్శించుకున్నాం, వచ్చాం. మరి ఆయన ఇప్పుడు నాకు స్నేహం అయ్యారు, నన్ను నన్ను ఆయన తమ్ముడుగా భావించుకున్నారు, నన్ను తమ్ముడు అన్నారు, నా భార్యని మరదలు అన్నారు, మా పిల్లలు ఆయన పిల్లలు అన్నారు, చుట్టరకం చేశారు. ఇది దేనివలన? నా యొక్క ఓర్పు సహనాన్ని బట్టి ఆయన నా ఈ బంధుత్వానికి వచ్చారు. అప్పుడు చనువు వచ్చింది కాబట్టి ఆయన నన్ను అడిగా, అన్నా మరేంటి మరి సనాతన ధర్మాలు స్థాపించాలని మన వాళ్ళు అంటున్నారు, ఏంటి నీ ఉద్దేశం? మన ఇద్దరికి స్నేహం వచ్చింది కాబట్టి స్వతంత్రంగా అడుగుతున్నాను, మళ్ళా సహ సతీ సహగమనం పెట్టాలని, దేవదాసి వ్యవస్థ పెట్టాలని, ఇలాంటివన్నీ పెట్టాలని, అటువంటి సత సనాతన ధర్మం అని దాన్ని చదువుకోవడం కోసం నాకు ఏదన్నా పుస్తకం పంపించమని అన్నాను. అలాంటి పుస్తకాలు అంటే ఏమీ లేవన్నారు. మరి ఏది సనాతన ధర్మాన్ని మీరు చెబుతున్నారు అంటే ఏదో ఒక సందడి చేయడానికి అలా అంటుంటాం అన్నారు. అంటే ప్రత్యేకంగా చెప్పండి ఏమీ లేదట. చూసారా, నేను పర్ పర్సనల్గా అనుభవించి స్టడీ చేసి చెబుతున్నా. సరే, ఇంకో పాయింట్కి వస్తున్నాం. బృహదారణ్యకోపనిషత్తు ఎనిమిది ఈస్టు నాలుగు ఈస్టు పద్దెనిమిది చదువుతున్నా. పండితుడును ప్రసిద్ధుడును సభలలో మనోహరమైన వాక్యములను పలికెడువాడునకు కుమారుడు కలుగునుగాక. ఆ పుత్రుడు సమస్త వేదములను అనుసరించి అధ్యయనము చేయునుగాక, సంపూర్ణ ఆయుష్ను పొందునుగాక అని ఆ దంపతులు కోరినచో అధిక వయస్సు గల ఎద్దు మాంసముతో మాంసాన్నమును వండించి నెయ్యి కలిపి స్త్రీ పురుషులు తినవలెను. ఆ స్త్రీ పురుషులు అట్టి పుత్రుని కనుటకు సమర్థులగుదురు అని. మీకు అర్థమైందా? ఒక అబ్బా ఒక భార్యాభర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళని వాళ్ళకంటే ముసలి వయస్సు గల, వయసు గల అంటే వాళ్ళు మరి యంగ్ ఎద్దను లేకపోతే ముసలి ఎద్దను కానీ వయస్సు గల ఎద్దు మాంసంతో భోజనం ఉండాలంట. అంటే బిర్యానీ అన్నమాట. ఎద్దు మాంసంతో బిర్యానీ వండి నెయ్యి కలిపి ఆ వధూవరులకి పెడితే వాళ్ళు ఒక ప్రార్థన చేసుకోవాలి. ఏమని? మాకు పండితుడు ప్రసిద్ధుడు సభలలో మనోహరమైన వాక్యములను పలికేవాడు నాకు కుమారుడు కలుగుగాక అనాల. ఆ భోజనం తింటూ సమస్త వేదములను అనుసరించి అధ్యయనం చేయునుగాక, సంపూర్ణ ఆయుష్ను మాకు పుట్టిన కొడుకు పొందుగాక అని ఆ దంపతులు కోరినచో అలాంటి కొడుకులు పుడతాడట. ఇప్పుడు ఎద్దు మాంసం, వయస్సు కలిగినటువంటి ఎద్దు మాంసంతో బీఫ్ తోటి బిర్యానీ చేసి నెయ్యి కలిపి వాళ్ళకి పెట్టాలట. అంటే that means ఆ వేదాల కాలంలో బీఫ్ తినేవాళ్ళే కదా. ఎద్దు మాంసము ఆవు మాంసం రెండు ఒక జాతి సజాతి జంతువులు. ఎద్దు మాంసం, ఎద్దు, ఆవు, దున్నపోతు, గేదె వీటిని పశువులు అంటారు. వీటి మాంసాన్ని బీఫ్ అంటారు ఇంగ్లీష్లో. సరే, ఇప్పుడు ఈ పోనీ ఎద్దు దున్నపోతు గేదెను వదిలేసినా కూడా ఆ కాలంలో ఎద్దు మాంసం తినేవాళ్ళు. అంటే ఆవు కూడా ఉంది కదా, సజాతి జంతువులే కదా. మరి అప్పుడు ఇప్పుడు ఈ ఈ యొక్క ధర్మం ఏది మరి? ఇప్పుడు ఎవరికైనా పెళ్లి చేసినప్పుడు ఈ బీఫ్ బిర్యానీ పెట్టాలట. మరి పెడుతున్నారా? పెట్టలేదు. సరికదా, ఆవు మాకు పుణ్య జంతువు, మాకు పవిత్రమైంది, ఆవును ఎవరు చంపకూడదు, ఆవు మాంసం ఎవరు తినకూడదు అని చెప్పి ఎవడో ఆవు మాంసం తిన్నాడను వాళ్ళని పట్టుకొని కర్రలు బర్రలు పట్టుకెళ్ళి కొట్టి చంపేస్తున్నారు. ఒక ఊర్లో కాకపోతే ఒక ఊర్లో, ఒక స్టేట్లో కాకపోతే ఒక స్టేట్లో. మరి వాళ్ళకి బృహదారణ్యకోపనిషత్తు అర్థమైనదా? అర్థం కాలేదా? అర్థం కాలేదు కదా. నువ్వు తిన్నంతకాలం తిన్నావు, ఇప్పుడు నీకు వద్దనిపించింది, ఎవడన్నా తినేవాడిని కొడతానంటే ఎలాగా? అది తప్పు కదండి. ఇప్పుడు నువ్వు తినడం మాని, వాడు కూడా తింటాడు. నువ్వు నువ్వు ఆవు మాంసం తిన్నావు లేదా ఎద్దు మాంసం తిన్నావు అని కర్రలట్టుకుని మెజారిటీ ఉందని వాళ్ళు మైనారిటీని చంపేస్తే అది ధర్మమేనా చెప్పు. అయితే సనాతన ధర్మాన్ని పునరుద్ధరించాలని కోరేవాళ్ళు అది యథార్థమైతే ఈ బీఫ్ మాంసం పెట్టాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి సమాజంలో. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎద్దు మాంసం తెచ్చి బిర్యానీ వండి నెయ్యి కలిపి పెట్టి ఈ ప్రార్థన చేయించాలి. మరి చేయిస్తారా? మరి అది సనాతన ధర్మం కదా. మరి ఆనాడు ఏమి ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాలను ప్రారంభించడమే సనాతన ధర్మం. కానీ అలాగైనట్లయితే ఈ బీఫ్ మాంసం సంగతి ఏమిటి అనేది ఒక పాయింట్. కాబట్టి ఇది కనుక ఈ బృహదారణ్యకోపనిషత్తులో ఉన్నటువంటి శ్లోకం అర్థమైతే బీఫ్ మాంసాన్ని మరలా ప్రవేశపెట్టాలి. కాబట్టి ఆవు మాంసం తిన్నాడని కొట్టడం, చంపడం ఇవన్నీ వేదాలు అర్థం కాలేదని అపార్థం చేసుకోవడం అని తెలుస్తుంది. నెక్స్ట్ పాయింట్కి వస్తున్నాం, కుల వ్యవస్థ సంగతికి వస్తున్నాం.